గొబ్బెమ్మ అన్న మాటకు అర్థం ఏమిటంటే లక్ష్మి యొక్క ఉపాసన అని అర్థం వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు పెద్ద పెద్ద శాస్త్రాలతో చేయడం సాధ్యం కాదు కాబట్టి ఆవు పేడతోటి ముద్దలు చేయిస్తారు ఎందుకు ఆవు పేడతో చేయించడం అంటే మహాభారతం అనుశాసనిక పర్వంలో ఈ విషయం గురించి మాట్లాడతారు లక్ష్మి స్థానం గురించి లక్ష్మి గోవుల దగ్గరికి వెళ్ళి అడిగింది మిమ్మల్ని అందరూ పూజిస్తారు నాకు మీలో స్థానం ఇవ్వండి అని అడిగింది గోవులు అన్నాయి నువ్వు చించల లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటావు మా దగ్గర వద్దన్నాయి అంటే ఆవిడంది నేను వెళ్ళిపోవడంలోనే ధర్మం నిలబడుతుంది ఆ ధర్మం ఉన్నవాడి దగ్గర ఉండకూడదు వెళ్ళిపోవాలి ధర్మం ఉన్నవాడి దగ్గరికి వెళుతూ ఉండాలి అప్పుడే లోకంలో ప్రయోజనం సిద్ధిస్తుంది నన్ను వెళ్ళొద్దంటే ఎలా అంది అంటే అవన్నీ అయితే మా మల విసర్జన స్థానమునందు నువ్వు ఉండు మేము విడిచిపెట్టిన మలమునందు నువ్వు ఉండన్నాయి అందుకే ఇప్పటికీ చూడండి ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఏ జీవి విడిచిపెట్టిన మలమూత్రములైనా దుర్గంధ భూయిష్టములు ఒక్క ఆవు యొక్క మలమూత్రములు సుగంధ భరితములు గోశాలలోకి వెళ్ళి చూడండి సువాసన వస్తుంది పైగా అది లక్ష్మీ స్థానం ఆవు పేడ ఎందు లక్ష్మి ఉంటుంది అందుకని ఆడపిల్లతో ఆ గొబ్బిళ్ళు పెట్టిస్తారు